అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29వ వచనం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. ఈ వాక్యము చాలాసార్లు వచ్చింది. దేవుడు ఈ వాక్యం ద్వారా చాలాసార్లు మనతో మాట్లాడాడు అనమాట. సొమ్మసిల్లిన వారికి, అలసిపోయిన వారికి బలమిచ్చువాడు ఆయనే. నిజానికి అక్షర రూపంలో మనం వాక్యం చదివితే మనకు ఈ భౌతిక జీవిత విషయంలో అలా అర్థమవుతుంది, అంతేగాని ఆత్మీయ మర్మాలు మనం అర్థం చేసుకోలేం. కాబట్టి వాక్యాన్ని ఎప్పుడు కూడా ధ్యానించాలి. ధ్యానించినప్పుడు మనం ప్రార్థనాపూర్వకంగా వాక్యాన్ని ధ్యానిస్తే ఖచ్చితంగా దేవుడు అందులో దాచించిన ఆత్మీయ మర్మాలను మనకు బయలుపరుస్తారనమాట. కాబట్టి వాక్యాన్ని ఎప్పుడు కూడా అక్షర రూపంగా మనం ధ్యానించకూడదు. ఆ వాక్యంలో ప్రభా, ఈ వాక్యంలో మీరు ఏ ఆత్మీయ మర్మాలు దాచించారో మాకు బయలుపరచండి అని దేవుణ్ణి అడిగి ప్రార్థించి తర్వాత వాక్యాన్ని మనం ధ్యానించాలి. వాక్యం అందులో ఉన్న మర్మాలను తెలుసుకొని మనం బలపడాలి. Praise the lord. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్న ఏమంటే, సొమ్మసిల్లిన వారికి అంటే అలసిపోయిన వారికి బలమిచ్చేవాడు ఆయనే. నిజానికి ఈ లోకపరంగా మనం అలసిపోయినామంటే కాసేపు రెస్ట్ తీసుకుంటే మళ్ళీ నార్మల్కి వచ్చేయచ్చు, లేదా ఏదైనా జ్యూస్ కానీ లేకపోతే ఏదైనా డ్రింక్ తీసుకుంటే మళ్ళీ నార్మల్కి వచ్చేయచ్చు. కానీ ఆత్మీయంగా బలపడడానికి నువ్వేం తీసుకుంటావు? ఆత్మీయంగా అలసిపోయారు, నువ్వు ఫుడ్ తీసుకుంటావు. ఈ శారీరక విషయంలో ఒకవేళ నువ్వు కొంచెం బలం పుంజుకోవచ్చు, శక్తి వస్తుంది, అంతేగాని ఆత్మీయంగా నువ్వు అలసిపోయి అంటే ఏ ఫుడ్ తీసుకుంటావు? ఆత్మీయంగా నువ్వు ఎలాంటి ఫుడ్స్ తీసుకున్నా, ఎలాంటి డ్రింక్స్ తీసుకున్నా కూడా ఖచ్చితంగా నువ్వైతే నీకు బలం రాదు. కాబట్టి ఆత్మీయంగా నువ్వు బలపడాలంటే దేవుని పరిశుద్ధ వాక్యాన్ని నువ్వు ధ్యానించాలి, ఆ వాక్యాన్ని తినాలన్నమాట. Praise the lord. కాబట్టి అందుకే వాక్యం ద్వారా దేవుడే చెప్తున్నాడు, నువ్వు అలసిపోయిన స్థితిలో ఉంటే నీకు బలమిచ్చేది ఎవరు అంటే దేవుడు కదా, దేవుని వాక్యము. వాక్యమే దేవుడై ఉన్నాడు కదా. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో దేవుడు చెప్పాడు కదా, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడని చెప్పేసి వాక్యం చెప్తుంది కదా. కాబట్టి ఆ వాక్యం నువ్వు ఎప్పుడైతే చదువుతావో, ధ్యానిస్తావో, ఆ వాక్యాన్ని నీ హృదయం అనే పలక మీద రాసుకుంటావో, ఆ వాక్యమే నిన్ను బలపరుస్తుంది. ఆ వాక్యమే అలసిపోయిన స్థితిలో నువ్వు ఉంటే నిన్ను ఖచ్చితంగా నీకు శక్తినిస్తుంది, బలమునిస్తుంది. Praise the lord. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగుజేయవాడు కూడా ఆయనే. శక్తిహీనులు ఈ లోకంగా శక్తిహీనులు ఉంటారు జనరల్గా. అందుకు ట్రీట్మెంట్స్ ఉన్నాయి, కావాల్సిన ఫ్రూట్స్ అంట అవి ఇలా తిన్నా కూడా కొంచెం ఎనర్జీ అయితే వస్తుంది, బలం వస్తుంది. శక్తిహీనత అనేది మోస్ట్లీ కొంచెం తగ్గిపోయి కొంచెం బలం వస్తుంది, శక్తి వస్తుంది, అలాంటి స్థితులు ఉన్నాయి. కానీ ఆత్మీయంగా తీసుకోవాలి మనం వాక్యాన్ని ఎప్పుడు కూడా పైన చదవడం కాదు కానీ ఆత్మీయంగా దేవుడు ఈ వాక్యంలో ఆత్మీయ మర్మాలు ఏముంచాడు, ఆత్మీయంగా నా ఆత్మకు ఉపయోగపడే మాటలు ఈ వాక్యం ద్వారా దేవుడు ఏం చెప్తున్నాడు అని మనం ఆలోచన చేయాలన్నమాట కదా. కాబట్టి శక్తిహీనులకు బలాభివృద్ధి కూడా ఆయనే కలుగజేస్తాడు. ఆత్మీయ జీవితంలో నేను శక్తిహీనుడిని అయిపోయాను, శక్తిహీనురాలని అయిపోయాను, ఒకప్పుడు బాగా విశ్వాసంగా ఉన్నాను, బాగా ఎలా అంటే దేవుని ప్రార్థించే విషయంలో, దేవుని చెంతకు వచ్చే విషయంలో అసలు దేవుడు అంటే ఎలా ఉండేవాడినో, ఎలా ఉండేదాన్నో, కానీ ఇప్పుడైతే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా విశ్వాసాన్ని కోల్పోయాను, బలహీనపడ్డాను. ఒకప్పుడు దేవుని సన్నిధికి బాగా వచ్చేదాన్ని, కానీ ఇప్పుడైతే ఎందుకో దేవుని సన్నిధికి రావాలంటే కూడా నా వల్ల కావట్లేదు, రాబుద్ధి కావట్లేదు, ప్రార్థించబుద్ధి కావట్లేదు, వాక్యం చదవబుద్ధి కావట్లేదు, శక్తిహీనుడును శక్తిహీనురాలను అయిపోయాను. ఎందుకు శక్తిహీనుడు శక్తిహీనురాలు అవుతావంటే వాక్యమును ధ్యానించకపోవడం, వాక్యమును చదవకపోవడం వల్ల శక్తిహీనుడు శక్తిహీనురాలు నువ్వు అవుతావు ఖచ్చితంగా. ఇప్పుడు నీ మొదటి ఆత్మీయ స్థితిలో నువ్వు ఎలా ఉన్నావో, సందు దొరికితే వచ్చిందా దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేస్తావు, ప్రార్థిస్తూ ఉంటావు, వాక్యం తీసి చదువుతూ ఉంటావు కదా. నీకు ఎంత ఫ్రీ టైం దొరికినా కూడా ప్రార్థించడానికి, వాక్యం చదవడానికి మాత్రమే ఉపయోగిస్తావు. అంతేగాని మిగిలిన వ్యర్థమైన వాటికి నువ్వు సమయాన్ని అనవసరంగా వ్యర్థం చేయవులే కదా. తర్వాత తర్వాత ఏమైంది అంటే నీ మనసు మరలా లోకం వైపు మరలింది, ఇతరితర వాటిపైన నీ మనసు మళ్ళీ తిరిగింది. తర్వాత ఏమైందంటే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ప్రార్థన జీవితము తరిగిపోయింది, వాక్యం చదివే విషయంలో కూడా తగ్గిపోయావు. కాబట్టి శక్తిహీనుడుగా శక్తిహీనురాలుగా నువ్వు తయారయ్యావు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే దేవుని దగ్గరకు వచ్చి, ప్రభా నేను చేసిన మిస్టేక్ ఇదే, నేను ఇలా చేసిన, ఇలాంటి తప్పు చేసిన, అందుకే నాకు నేను శక్తిహీనుడుగా శక్తిహీనురాలుగా అయిపోయాను, కాబట్టి నాకు బలాభివృద్ధి కలుగజేయండి. ఇక నుంచి మరలా నేను నా ఆత్మీయ జీవితంలో నేను ఎదగాలని, వర్ధిల్లాలని ఆశపడుతున్నాను. ఆత్మీయ జీవితంలో మరలా నేను శక్తి పొందుకోవాలి, బలం పొందుకోవాలి. వాక్యం ద్వారా మరలా నేను బలపరచబడి నేను కోల్పోయిన ఆ ప్రార్థనా జీవితాన్ని మరలా పొందుకోవాలి. నేను కోల్పోయిన ఆ ప్రార్థన పట్ల ఆసక్తి, నేను కోల్పోయిన వాక్య ధ్యానం పట్ల ఆసక్తి మరలా నేను పొందుకోవాలి, నాకు సహాయం చేయండి వచ్చి అడిగితే దేవుడే ఖచ్చితంగా నీకు వాటన్నిటిని దయచేస్తాడనమాట. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఆత్మీయంగా అవునన్నా మీరు చెప్పింది కరెక్టే, నేను కూడా మొదట్లో చాలా బాగా భక్తి చేశాను, చాలా బాగా ప్రార్థించాను, చాలా బాగా వాక్యం చదివాను, కానీ రాను రాను ఏమైందో తెలియదు కానీ నా ప్రార్థనా జీవితాన్ని కోల్పోయాను, వాక్యం చదవాలని కూడా ఆసక్తి కూడా ఉండట్లేదు, ఎందుకు అర్థం కావట్లేదు, ప్రయత్నిస్తున్నా కూడా నా వల్ల కావట్లేదు, అలాంటి స్థితిలో ఉన్నాను అని ఎంతమంది బాధపడుతున్నారో ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉదయకాల సమయంలో రండి, దేవుని దగ్గరికి రండి.
దేవుడు ఈ వాక్యాన్ని మనకిచ్చాడు కాబట్టి ఖచ్చితంగా ఈ వాక్యాన్ని మన జీవితంలో నెరవేరుస్తాడు. ఈ వాక్యాన్ని బట్టి దేవుణ్ణి ప్రార్థించండి, గోజాడండి, ప్రభా నాకు శక్తినివ్వండి, నాకు బలమునివ్వండి, ఆత్మీయంగా నేను అలసిపోయిన స్థితిలో ఉండకూడదు, శక్తిహీనుడిగా శక్తిహీనురాలుగా నేను ఉండకూడదు, ప్రార్థన పట్ల నాకు ఆసక్తిని ఇవ్వండి, వాక్యదానం పట్ల ఆసక్తినివ్వండి, నేను కోల్పోయిన ఆ ప్రార్థన జీవితం తిరిగి మరలా నాకు ఇవ్వండి అని అడగండి. ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రండి, తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే అని ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఆత్మీయంగా తండ్రి, ప్రార్థన జీవితాన్ని కోల్పోయి వాక్యం చదవడానికి కూడా ఇంట్రెస్ట్ లేకుండా అయిపోయే అలాంటి పరిస్థితి తండ్రి ఎంతమంది అయితే తెచ్చుకున్నారో, ఎంతమంది అయితే అలాంటి పరిస్థితి కలిగి ఉన్నారో తండ్రి, వారందరినీ ఈ మాటల ద్వారా బలపరిచినందుకు స్తోత్రాలు. ఈ మాటల ద్వారా వారికి కూడా ఒక హోప్ కలిగేలా చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి, వందనాలు తండ్రి. ఈ సమయంలో అలాంటి పరిస్థితులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ దయవుంచి ఈ వాక్యం ద్వారా బలపరచండి. వారి జీవితాల్లో మరలా వారు కోల్పోయిన ప్రార్థన జీవితం, వాక్యం పట్ల ఆసక్తి తిరిగి మరలా వారికి దయచేయండి స్వామి. వారిని బలపరచండి, శక్తిహీనులుగా కాకుండా బలాభివృద్ధి కలుగజేయమని, కృపచూపమని దేవ, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.